Hi friends, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియో volunteers సంబంధించి ఒక గుడ్ న్యూస్ గురించి అయితే తెలుసుకుందాం. ఎవరైతే ఈ volunteers శాఖకు సంబంధించిన మంత్రి ఉన్నారో డోలా బాలా వీరాంజనేయ స్వామి గారు ఈ వాలంటీర్ వ్యవస్థని కొనసాగించాలా వద్దా అనే దానిపై ఒక స్పష్టత అయితే ఇచ్చారు. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో తెలుసుకుందాం. వీడియో చివరి చూస్తే ఇన్ఫర్మేషన్ క్లారిటీగా అయితే అర్థమవుతుంది.
అదేవిధంగా ఒకవేళ ఛానల్ కానీ కాంటాక్ట్ అవ్వాలనుకున్నట్లయితే ఛానల్ సంబంధించిన ఇంపార్టెంట్ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి.
ఇక్కడ ఒకసారి మీరు క్లియర్గా చెక్ చేసుకున్నట్లయితే వాళ్ళు వచ్చిన న్యూస్ పేపర్లు అన్నింటిలో కూడా దీనికి సంబంధించిన ఆర్టికల్ అనేది ఇవ్వటం జరిగింది. ఇక్కడ మీరు చూసిన పేపర్ వచ్చేసి ప్రజాశక్తి, వాలంటీర్ వ్యవస్థపై అపోహలు వద్దనే హెడ్లైన్తో ఇక్కడ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి చైతన్య రథం, దీంట్లో కూడా వాలంటీర్లు అపోహలు వద్దనే హెడ్లైన్తో సేమ్ అదే మ్యాటర్ అనేది ఇక్కడ ప్రచురించడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు ఈనాడులో కూడా వాలంటీర్ వ్యవస్థపై ఇచ్చిన హామీకి కట్టుబడి ఉన్నామని సేమ్ అదే ఆర్టికల్ అయితే ప్రచురించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఆంధ్రజ్యోతిలో కూడా వాలంటీర్లపై కట్టుబడి ఉన్నామని సేమ్ అదే హెడ్లైన్తో ఇక్కడ కూడా ప్రచురించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఆంధ్రప్రభ, ఇక్కడ కూడా వాలంటీర్లు అపోహలు వద్దని సేమ్ హెడ్లైన్తో సేమ్ అదే న్యూస్ని ఇక్కడ కూడా ప్రచురించడం అయితే జరిగింది. ఫైనల్గా వీటన్నిటిలో ఉన్న ఇన్ఫర్మేషన్ ఒకసారి చెక్ చేసినట్లయితే ఏదైతే ఏపీలో వాలంటీర్ వ్యవస్థ ఉందో ఇది ఖచ్చితంగా కొనసాగిస్తాం. అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన శాలరీ అనేది 10,000 వరకు ఇవ్వటం అయితే జరుగుతుంది. ఏదైతే ఎన్నికల్లో ఇచ్చిన హామీ ఉందో దీన్ని ఖచ్చితంగా నిలబెట్టుకుంటామని మంత్రి అయితే వెల్లడించారు. అదేవిధంగా volunteers సంబంధించి నేమ్ ఏదైతే ఉందో గ్రామ వాలంటీర్ కానీ వార్డు వాలంటీర్ని కానీ వీటిని చేంజ్ చేసే అవకాశం అవుతుంది. గ్రామ వాలంటీర్లని గ్రామ సేవకులుగా, వార్డు వాలంటీర్ని పట్టణ సేవకులుగా మార్చే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా దీనికి సంబంధించిన డెసిషన్ అనేది ఈ నెల అంటే ఆగస్టు 7వ తేదీన క్యాబినెట్ మీటింగ్లో చర్చ అయితే జరిగే అవకాశం ఉంది. ఈ చర్చ జరిగిన తర్వాత దీనికి సంబంధించిన ఫైనల్ డిసిషన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైనా మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.